జిల్లా కేంద్రంలో నగరపాలక సంస్థ పౌర సౌకర్యాలు లేకుండా 13 ఏళ్ల నుండి నిర్వీర్యమవుతున్న 8 అర్బన్ గ్రామాల ప్రగతి అత్యంత దుర్భరంగా తయారైందని ఇంద్రపాలెంలో జరిగిన పౌర ప్రతినిధుల సమావేశం అభిప్రాయపడింది. 2017లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల తరుణంలో గ్రామ రికార్డులు వెనక్కి వెళ్లిన సాంకేతిక అంశాలుగా విలీనం నిలిచినందున టెక్నికల్ ఇబ్బందులు లేకుండా నగర పరిధికి తక్షణం తీసుకురావాల్సిన అత్యవసరాన్ని ప్రభుత్వం గుర్తించి తూర్పుగోదావరి జిల్లాలో గ్రేటర్ రాజమహేంద్రవరాన్ని ఏర్పాటు చేసినట్టుగా కాకినాడ జిల్లాలో 8 గ్రామాల విలీనంతో గ్రేటర్ కాకినాడ ఏర్పాటుకు గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు. 8 అర్బన్ గ్రామాల విలీన సాధనకు సమాయత్తం కావాల్సిన తరుణం ఆసన్నమైందని, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇంద్రపాలెం పౌర సౌకర్యాల ప్రగతి పురోగతి కోసం ప్రజా ఉద్యమంగా, న్యాయ పోరాటంగా భవిష్యత్ కార్యాచరణకు తగిన వ్యూహం కొనసాగించాలని తీర్మానమిచ్చారు. పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు ఇంద్రపాలెం పార్కులో మేడిశెట్టి రామ్మోహన్ అధ్యక్షతన స్థానిక ప్రముఖులు సమావేశమయ్యారు.
తూర్పు గోదావరి జిల్లాలో జిల్లా కేంద్రమైనటువంటి రాజమహేంద్రి నగరాన్ని గ్రేటర్గా చుట్టుపక్కల గ్రామాలు విలీనం చేస్తూ గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు. ఆ విధంగానే కాకినాడ జిల్లాలో జిల్లా కేంద్రమైనటువంటి కాకినాడ నగరాన్ని కూడా గ్రేటర్గా ఏర్పాటు చేసి కాకినాడ నగరాన్ని విస్తరింప చేయాలని కోరుతున్నాం. ఇప్పటికే గత 2 వారాల నుంచి ఈ యొక్క అర్బన్ గ్రామాల్లో తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రమణపేట, వాకలపూడి, వలసపాకల, టీచర్స్ కాలనీ, గంగనపల్లి, స్వామినగర్ సంబంధించినటువంటి ఈ 8 గ్రామాల్లోనూ కూడా పౌర సమావేశాలు నిర్వహణ చేస్తూ ప్రజల అభిప్రాయాలు తీసుకోవడం జరుగుతుంది. సార్వత్రిక ఎన్నికల ముందు గౌరవ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు నానాజీ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు అదే కార్యాచరణలో భాగంగా 100 రోజుల కార్యాచరణతోటి ప్రజల ద్వారాగా ప్రతి గ్రామం నుండి కూడా ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డులు పంపించడం అనేటువంటి కార్యక్రమంతో పాటుగా స్థానికంగా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని గ్రామాల వారీగా ప్రభుత్వానికి, కలెక్టర్కి, అదేవిధంగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి నివేదించి ఆ తాడేపల్లిలో ముఖ్యమంత్రి కార్యాలయానికి ర్యాలీగా వెళ్ళాలనేటువంటిది. ఆ తదుపరి హైకోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ ద్వారాగా ఈ యొక్క స్టేని తొలగించేటువంటి ప్రక్రియ ద్వారాగా ఈ గ్రామాల విలీనం కోసం ఏర్పాటు పౌర సంక్షేమ సంఘం పిలుపు ఇచ్చింది. ఈ మేరకు ప్రతి గ్రామాలను కూడా జరుగుతుంది. బుధవారం నాడు ఉదయం 10 గంటలకు వాకలపూడి పంచాయతీ కార్యాలయంలో అక్కడ స్థానిక పౌర సమావేశం జరుగుతుంది.